Hello friends, welcome to Sainika Jobs Adda. Sanjay Reddy, retired air force. Friends, ఒక గుడ్ న్యూస్ ఏంటంటే ఎవరైతే ఇండియన్ నేవీకి సంబంధించి ఎంఆర్ అండ్ ఎస్ఎస్ఆర్కి అప్లై చేసుకోలేదో మీకు అందరికీ ఒక గుడ్ న్యూస్ అండి. సో మనకు ఈ నావీ ఎంఆర్ అండ్ ఎస్ఎస్ఆర్కి సంబంధించి అప్లికేషన్ డేట్ జూన్ 5 వరకు పొడిగించడం జరిగిందనమాట, రైట్. సో మీన్ వైల్ మనకు అగ్నివీర్కి సంబంధించిన రిజల్ట్స్ కూడా రావడం జరిగింది. చూడండి, ఎవరైనా మీకు అప్లై చేసుకోవాలి అనుకుంటే మాత్రం తప్పకుండా ఈ 2-3 డేస్లో ప్రాపర్గా అప్లై చేసుకోండి, పర్ఫెక్ట్గా అప్లై చేసుకోండి. అండ్ ఈ యొక్క అగ్నివీర్కు సంబంధించిన నావీకి సంబంధించిన ప్రిపరేషన్ అనేది కంటిన్యూస్గా ప్రిపేర్ అవ్వండి. చాలామందికి అగ్నివీర్కి సంబంధించి ఆర్మీకి సంబంధించి ఫిజికల్ డేట్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ షెడ్యూల్స్లో ఇవ్వడం జరిగిందనమాట. ఒకరికి ఆగస్టులో ఉంటే ఒకరికి నవంబర్లో ఉంది, ఇంకొకరికి డిసెంబర్లో ఉందన్నమాట. సో ఈ తరుణంలో ఇలాంటి అవకాశాలను కూడా వదిలిపెట్టుకోవడం ఎందుకు? అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని ఇంకాస్త పుష్ చేయండి. ఏదైతే అగ్నివీర్ ప్రిపేర్ అయ్యారో దాంతో ఇంకొక 20% ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెట్టండి. 100% మీకు నావీ ఎంఆర్లో కూడా మీ నేమ్ అనేది చూడడానికి కనిపిస్తుంది మెరిట్ లిస్ట్లో, రైట్. సో ఈ వీడియోలో ఈ యొక్క నావీ ఎంఆర్కు సంబంధించి అడ్మిట్ కార్డ్స్ ఎప్పుడు వస్తాయి, మోరోవర్ నావీ ఎంఆర్కి సంబంధించి ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు ఉంటాయి, ఆ కట్ ఆఫ్ లెవెల్స్ ఏ విధంగా ఉంటాయి, సో that మీకు ఒక అవగాహన వచ్చే విధంగా ఈ వీడియోని మీకు తీసుకొని రాబోతున్నానండి, రైట్. సో దయచేసి ఎవరైతే లైక్ చేశారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోని అనేది షేర్ చేయడం మర్చిపోవద్దండి, రైట్. సో చూద్దామండి, మనకు నావీ ఎంఆర్కు సంబంధించి చూస్తే మనకు May 27 వరకు అప్లికేషన్ డేట్ ఉండే, మేబీ అప్లికేషన్స్ తక్కువే వచ్చాయి, రైట్. సో ఇంకా ఒక 1 వీక్ అనేది పొడిగించడం జరిగిందనమాట. మనకు జూన్ 5 వరకు ఈ యొక్క అప్లికేషన్స్ అనేది ఉంటాయండి. జూన్ 5 వరకు అప్లికేషన్స్ మనకు వేసుకునేదానికి అవకాశం ఉంటుంది. నావీకి సంబంధించి ఎంఆర్ అండ్ ఎస్ఎస్ఆర్కు సంబంధించిన అప్లికేషన్స్ మీరు వేసుకోవచ్చు జూన్ 5 వరకు. వీడియో చూసిన ప్రతి ఒక్కరు మీకు ఉపయోగపడచ్చు, లేకపోతే ఉపయోగపడకపోవచ్చు. ప్రతి గ్రూప్లో, ప్రతి వాట్సాప్ ఛానల్లో అండ్ టెలిగ్రామ్ ఛానల్లో షేర్ అయితే చేయండి ఇలాంటి వీడియో. ఎందుకంటే మేబీ సమ్వేర్ వేరే వాళ్ళకు ఉపయోగపడచ్చు. అగ్నివీర్ ఆర్మీ ఎగ్జామ్ పాస్ అయిన వాళ్ళకి కానీ ఫెయిల్ అయిన వాళ్ళకైనా కూడా నేను చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే దీనికి అప్లై చేసుకోండి ప్రాపర్గా, దీనికి కూడా ప్రిపేర్ అవ్వండి. ఇంతవరకు ప్రిపేర్ అయ్యేవారు 80% ఆల్రెడీ మీరు ప్రిపరేషన్లో ఉన్నారు, బట్ ఈ యొక్క 20% ప్రిపరేషన్ పుష్ చేస్తే ఇలాంటి నోటిఫికేషన్స్ కూడా మీ సొంతం అవుతాయమ్మా, రైట్. సో వేకెన్సీస్ అనేది మీరు పక్కన పెట్టేయండి, ఎందుకంటే వేకెన్సీస్ లేటర్ ఆన్ పెరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట, రైట్. సో మనకు ఈ యొక్క అప్లికేషన్ డేట్స్ ఇంతవరకు మనకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. రెండో విషయం చూద్దామండి. రెండో విషయం వచ్చేసి మనకు ఎగ్జామ్స్ వచ్చేసి మనకు అప్రాక్సిమేట్లీ అప్లికేషన్ డేట్స్ అయితే పెంచారు, కానీ ఎగ్జామ్స్ మనకు అప్రాక్సిమేట్గా జూలై 2nd week సెకండ్ వీక్ మనకు జరిగే అవకాశం ఉందండి. ఇప్పటి నుంచి ఇంకొక 45 డేస్ టైం అయితే మనకు ఉందని అనమాట ప్రాపర్గా ప్రిపేర్ అయ్యేదానికి. అడ్మిట్ కార్డ్స్ మోస్ట్లీ ఒకవేళ మనకు జూలై సెకండ్ వీక్లో ఎగ్జామ్ జరిగితే అడ్మిట్ కార్డ్స్ వచ్చేసి మనకు ఈ యొక్క జూలై ఫస్ట్ వీక్లోనే మేబీ 6th or 7th ఆ టైంలోనే మనకు అడ్మిట్ కార్డ్స్ వచ్చేదానికి కూడా ఛాన్స్ ఉందన్నమాట. ఈ యొక్క జూలై సెకండ్ వీక్లో ఎగ్జామ్స్ అనేది కండక్ట్ జరుగుతుంది. లేదు చాలామంది చెప్తున్నట్టుగా జూలై ఫస్ట్ వీక్లోనే జరుగుతాయి అంటున్నారు, కానీ mostly I don't believe July first వీక్లో ఎగ్జామ్స్ జరుగుతాయి అనేసి. జూలై సెకండ్ వీక్ నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. జూలై ఫస్ట్ మనకు ఫస్ట్ వీక్ ఎండింగ్ లోపల మనకు అడ్మిట్ కార్డ్స్ కూడా రావడం జరుగుతుంది, లేదంటే ఫస్ట్ వీక్ స్టార్టింగ్లో అడ్మిట్ కార్డ్స్ రావడం జరుగుతుంది అనమాట, రైట్. సో ఎందుకంటే జూలై సెకండ్ వీక్ అంటే మనకు 6th 7th నుంచి స్టార్ట్ అవుతుంది. I hope 6th 7th నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఫస్ట్ నుంచి మీకు ఎప్పుడైనా అడ్మిట్ కార్డ్స్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట, రైట్. సో ఇవి ఈ యొక్క ఎంఆర్కు సంబంధించి మనం కామన్గా ఎంఆర్ఎస్ఎస్ఆర్కు సంబంధించి 2 ఫేసెస్లో ఎగ్జామ్ ఉంటుందండి. ఫస్ట్ ఫేజ్లో ఎగ్జామ్ ఉంటుంది, నెగిటివ్ మార్క్స్ ఉంటాయి, రైట్. ఇది నేను చెప్తున్న ఈ యొక్క డేట్ ఫస్ట్ ఫేజ్ గురించి చెప్తున్నాను అనమాట. సో ఈ యొక్క నెగిటివ్ మార్క్స్ వచ్చి ఒకవేళ మనం ఎంఆర్ పరంగా తీసుకుంటే హార్డ్లీ చూడండి ఏపీ ఇది స్టేట్ వైడ్ కట్ ఆఫ్ ఉంటుంది, మనం గమనించాలి. స్టేట్ వైడ్ కట్ ఆఫ్ ఉంటుంది, అది గుర్తుంచుకోవాలి, రైట్. సో హార్డ్లీ ఏపీకి తీసుకుంటే ఒక 16 నుంచి 17 మార్కులు ఫస్ట్ ఫేజ్లో తెచ్చుకుంటే చాలండి. 50కి, రైట్, 50కి 16 నుంచి 17 మార్కులు తెచ్చుకుంటే చాలు. అదే తెలంగాణ స్టేట్కి తీసుకుంటే 50కి 14, 13, 14 అంటే కొన్నిసార్లు అయితే 12కే సెలెక్ట్ చేశారనమాట వాళ్ళు ప్రీవియస్ టైమ్స్లో, రైట్, ఫస్ట్ ఫేజ్లో, రైట్. There after అంటే ఎంఆర్ కంటే కొంచెం పెరుగుతుంది. ఎంఆర్ అనేది వేరే, అది డిఫరెంట్ ఇష్యూ. మనం ప్రస్తుతానికి ఎంఆర్ అంటే ఎస్ఎస్ఆర్ వేరే విషయం, ఎంఆర్ గురించి ప్రస్తుతానికి మాట్లాడుకుంటున్నాం. ఈ యొక్క ఆ తర్వాత ఫిజికల్ అనేది కూడా ఉంటుందండి. ఫిజికల్ అనేది ఉంటుంది జస్ట్ వితిన్ 1 మంత్లోనే. ఇప్పుడు జూలై సెకండ్ వీక్లో జరిగితే మనకు ఆగస్టు సెకండ్ వీక్ లోపలనే మనకు సెకండ్ ఫేజ్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ అనేది ఉంటాయి. అంటే అది ఫిజికల్ ఉంటుంది. ఫిజికల్ తర్వాత ఫిజికల్ క్లియర్ అయిన వాడు మళ్ళీ అక్కడ ఇంకొక ఎగ్జామ్ ఉంటుంది అనమాట. ఆ ఎగ్జామ్లో నెగటివ్ ఏమి ఉండవు, సేమ్ సిలబస్, సేమ్ ఎవ్రీథింగ్ సేమే ఉంటుంది, నెగటివ్ ఉండదు. కాబట్టి మనకు 35 మార్కులు 50కి మన మార్కులు తెచ్చుకున్నామా అంటే 70% మార్క్స్ అక్కడ స్కోర్ చేసుకున్నామా, మీ నెంబరు ఫైనల్ మెరిట్ లిస్ట్లో కూడా ఉండేదానికి 99% అవకాశం ఉందండి. ఇక్కడ ఎగ్జామ్కు సంబంధించి పేపర్ యొక్క డెప్త్ నేను చాలా చూశాను, చాలా క్షుణ్ణంగా చదివాను, రైట్. కాస్త మనకు అగ్నివీర్ ఆర్మీ కంటే ఒక 20 to 30% level హైగా ఉంది, అంత తప్ప ఇంకేం లేదు, అంత తప్ప వేరే డెప్తే లేదు. ఎస్ఎస్సిజిడితో పోల్చుకుంటే చాలా తక్కువ, అగ్నివీర్ ఆర్మీతో పోల్చుకుంటే కొంచెం ఒక 20% ఎక్కువ క్వశ్చన్స్. అంటే లైక్ ఇప్పుడు అగ్నివీర్ ఆర్మీలో 50 క్వశ్చన్స్, ఒక 35 క్వశ్చన్స్ ఈజీగా అడిగారంటే ఇందులో ఒక 30 క్వశ్చన్స్ ఈజీగా అడుగుతారు, ఒక 10 క్వశ్చన్స్ మీడియం లెవెల్లో అడుగుతారు, ఒక్క 10 క్వశ్చన్స్ డెప్త్కి వెళ్తారనమాట అన్ని సబ్జెక్టులకు సంబంధించి. దీనికి సంబంధించి మనకు ఆ యొక్క సిలబస్ గురించి కూడా నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చేశాను, చాలా క్లియర్గా చేసి చెప్పడం జరుగుతుంది.
బేసిక్ లెవెల్లోనే క్వశ్చన్స్ ఉంటాయి. కాస్త జీకేజిఎస్లో కొంచెం డెప్త్ వెళ్ళడం జరుగుతుంది. మ్యాథ్స్ పరంగా అయితే చాలా పర్ఫెక్ట్గా సేమ్ క్వశ్చన్స్ ఏదైతే అగ్నివీర్ ఆర్మీకి చదివారో అలాంటివే ఇక్కడ కూడా మనకు రావడం జరుగుతుంది అనమాట. సో మనకు సైనిక యాప్లో ఇంకో విషయం వచ్చేసి, సైనిక యాప్లో ఎంఆర్కు సంబంధించి, నావీ ఎంఆర్కు మాత్రం సంబంధించి, ఎందుకంటే నేను ఎస్ఎస్ఆర్ కోచింగ్ స్టార్ట్ చేయలేదు ఇంకా, నెక్స్ట్ నోటిఫికేషన్లో చేస్తాను. ఏదైతే నేను కరెక్ట్గా 100% ఇవ్వగలనో ఆ కోర్సులే పెడతానండి. మీరు కావాలంటే యాప్ కూడా చూసి గమనించవచ్చు. పర్ఫెక్ట్గా ఈ ఎంఆర్ కోర్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క 45 రోజుల డ్యూరేషన్లో మీరు ఈజీగా 2 టైమ్స్ మీరు రివిజన్ చేయొచ్చు నా course, right. There after test సిరీస్లు ఉంటాయండి, టెస్ట్ సిరీస్లు ఉంటాయి. సో ఈ టెస్ట్ సిరీస్లు కూడా ఈజీగా రాసుకోవచ్చు. టెస్ట్ సిరీస్లు కూడా కంపారిటివ్లీ చూడండి, అగ్నివీర్ ఆర్మీకి ఎలా ప్రిపేర్ అయ్యారో అదే విధంగా ప్రిపేర్ అవ్వచ్చు. సేమ్ కైండ్ ఆఫ్ సిలబస్ ఉంటుంది, రైట్. కాస్త సిలబస్లో మార్క్స్ యొక్క వెయిటేజ్ డిఫరెంట్గా ఉంటుంది, బట్ కొంచెం డెప్త్, కొద్దిగా డెప్త్ వెళ్ళాల్సి వస్తుంది అనమాట. మన ఈ యొక్క కోర్సులో కంటిన్యూటీ క్లాసెస్లో ఆ డెప్త్ కూడా కవర్ చేయడం జరుగుతుంది, గమనించాల్సిన విషయం అనమాట, రైట్. సో 45 రోజుల్లో ఈజీగా ప్రిపేర్ అవ్వగలిగి జస్ట్ 599 రూపీస్కే మీకు ఈ కోర్స్ అనేది మన సైనిక యాప్లో ఇవ్వడం జరుగుతుంది. దయచేసి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ఎంఆర్ కోర్సు తీసుకొని ప్రాపర్గా ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఎవరైతే ఎంఆర్ కోర్సు తీసుకున్నారో సపరేట్గా ఒక వాట్సాప్ గ్రూప్ కూడా మీకు ఫర్దర్ ఇంకేమన్నా అప్డేట్స్ కావచ్చు, లేదంటే ఇంకేమన్నా స్పెషల్ పీడిఎఫ్లు మేము రెడీ చేస్తున్నాం ఎంఆర్కు సంబంధించి, ఆ పీడిఎఫ్లు కూడా అక్కడ మేము షేర్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. దయచేసి కోర్సు తీసుకొని ప్రాపర్గా ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. లేదు మన కోర్సు కాదు, లేదంటే మేము ఎక్కడి నుంచైనా ప్రిపేర్ అవుతున్నాం అనుకున్నా కూడా బెస్ట్గా ప్రిపేర్ అవ్వండి. Wish you all the best. ఇలాంటి అవకాశాలను పోగొట్టుకోవద్దండి. అగ్నివీర్ ఆర్మీ పాస్ అయినామా ఫెయిల్ అయినామా అనేది సెకండరీ, రైట్. డిఫరెంట్ డిఫరెంట్ అంటే టైం పీరియడ్లో మీకు ఫిజికల్ ఇచ్చారు, ఇప్పుడిప్పుడే లేవు, రైట్. ఒక వైజాగ్ తప్ప మిగిలినటువంటి అందరికీ నవంబర్ డిసెంబర్లో ఉన్నాయి. ఈ అవకాశాలను పోగొట్టుకోవద్దు. డేట్ ఎక్స్టెండ్ చేశారు, దయచేసి డేట్ ఎక్స్టెండ్ చేశారు కాబట్టి ఒకసారి అప్లై చేసుకొని మీ ప్రయత్నం అయితే చేయండి అమ్మా, రైట్. సో ఎక్కడ ఎలాంటి అవకాశం ఉందో, అసలు మనము ఏ అవకాశము కరెక్ట్గా మనకు ఫిట్ అవుతుందో మనం చెప్పలేము. మన ప్రయత్నం అనేది మనం చేసుకున్నామంటే ఖచ్చితంగా మీకు ఎక్కడో చోట జాబ్ రావడం తథ్యం, right. So wish you all the best. Thank you very much. Jai Hind.